మహారాష్ట్రలో సార్వత్రిక ఎన్నికల పర్వం ముగిసి మూడు రోజులు కావస్తుంది. ఇంతవరకు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే అంశం పట్ల క్లారిటీ మాత్రం రాలేదు. అక్కడ మూడు పార్టీల నాయకులు ముగ్గురు ముఖ్యమంత్రులు కావాలని గట్టి పోటీ పడుతున్న సందర్భం స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారి గనక చూసుకుంటే భారతీయ జనతా పార్టీ మొత్తం ఆ నూట నలభై తొమ్మిది సీట్లలో పోటీ చేసి నూట ముప్పై రెండు చోట్ల విజయం సాధించింది. అట్లాగే షిండే వర్గం శివసేన ఎనభై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేసి మొత్తం యాభై ఏడు స్థానాల్లో గెలుపొందింది. ఇక అజిత్ పవార్ వర్గానికి చెందిన ఎన్సిపి మొత్తం యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేసి నలభై ఒక్క సీట్లని కైవసం చేసుకుంది. అంటే ఈ మూడు పార్టీలకు ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మంచి విజయం చేకూరిందని చెప్పవచ్చు. ఇక దీంతో ఈ ముగ్గురు అభ్యర్థులు కూడా ఇటు షిండే, అజిత్ పవార్, అట్లాగే మరో బీజేపీ నాయకుడు పోటీ పడుతున్న సందర్భం, దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఈ ముఖ్యమంత్రి రేసులో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరికి ముఖ్యమంత్రి పీఠాన్ని అప్పచెప్పాలనే అంశం ఆ బీజేపీ అధిష్టానానికి తలనొప్పిగా పరిణమించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక షిండే మాత్రం తనకే ముఖ్యమంత్రి రెండవసారి కట్టబెట్టాలి అని భీష్మించుకొని కూర్చున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దేవేంద్ర ఫడ్నవీస్ గతంలో ముఖ్యమంత్రిగా చేశారు. ఆ అనుభవంతో ఈసారి మళ్ళీ తనకు అవకాశం ఇవ్వాలి, మంచి మెజారిటీ సాధించాం అనే కోణంలో ఆయన కూడా బీజేపీ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రెండు ఈ ఇద్దరి వాదనలు ఈ విధంగా ఉండగా అజిత్ పవార్ కూడా ఒక ఆమోదయోగ్యమైన ఫిగర్ సాధించాను కాబట్టి తనకు ఈసారి అవకాశం కల్పించాలి ముఖ్యమంత్రిగా అనే కోణంలో ఆయన కూడా బీజేపీ పెద్దల మీద ఒత్తిడి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎవరికి ఈ ముగ్గురిలో ఎవరికి ఇటు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టాలనే అంశం ఇప్పుడు బీజేపీ అధిష్టానానికి తలనొప్పిగా పరిణమించింది. ఇక ఇటు ఢిల్లీలో ఇటు అజిత్ పవార్, ఇటు దేవేంద్ర ఫడ్నవీస్ మకాం వేశారు. ఆ బీజేపీ పెద్దలతో రాయబారాలు నడుపుతున్నారు. ఇటు షిండే వర్గం మాత్రం ఇటు గుళ్ళు గోపురాలు తిరిగి మరొక్కసారి షిండే శివసేన నాయకులందరూ కూడా పూజలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. ముంబైలో ప్రతి గుళ్ళోకి వెళ్ళి షిండే మరొక్కసారి రెండవసారి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కూడా ఇటు మొక్కులు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రత్యేక పూజలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏం చేస్తారు ఈరోజు సాయంత్రానికైనా ఏమైనా క్లారిటీ వస్తుందా? బీజేపీ పెద్దలు మాత్రం ఈ అంశంలో ఇటు సమాలోచనలు జరుపుతున్నారు, మంత్రణాలు జరుపుతున్నారు. ఎవరికి ఈసారి ఇవ్వాలి, ముఖ్యమంత్రి షిండేను మార్చాలని చెప్పి కూడా బీజే బీజేపీ అధిష్టానానికి ఉంది. కానీ ఏం చేస్తారు, చివరికి షిండే మాత్రం పట్టుబట్టి కూర్చున్నారు, తనకే రెండోసారి ముఖ్యమంత్రి పదవి కావాలని. ఈ కోణంలో ఈ దిశగా పరిస్థితి ఇలా ఉంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఏం చేస్తుంది, ఎవరికి ఈ ఆ ముఖ్యమంత్రి పదవి కట్టబెడుతుంది అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.